ఈ నెల ముప్పై ఒకటో తేదీన రవీంద్రభారతిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గద్దర్ డెబ్బై ఎనిమిదో జయంతి కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. జయంతికి సంబంధించిన గోడపత్రిక ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఓయూలోని ఆర్ట్స్ కళాశాల వద్ద వివిధ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించారు. గద్దర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు కార్యదర్శి సూర్యకిరణ్ ముఖ్య అతిథిగా హాజరై గోడపత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సూర్యకిరణ్ మాట్లాడుతూ గద్దర్ అభిమానులు, కవులు, కళాకారులు, విద్యార్థులు పెద్ద ఎత్తున జయంతి సభకు హాజరై విజయవంతం చేయాలని కోరారు. సమాజం కోసం, ప్రజల కోసం గద్దర్ అనేక పోరాటాలు చేశారని గుర్తుచేశారు. ఉస్మానియా యూనివర్సిటీకి గద్దర్కు పేకుబంధం ఉందన్నారు.
పోరాటాలు సమాజం కోసం, ప్రజల కోసం, పీడిత ప్రజల కోసం, అట్లాగే తెలంగాణకు సంబంధించి మీ అందరికీ తెలిసిందే, మీతో కలిసి నడిచారు. ఇక్కడ ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీకి గద్దరన్నకు ఒక పేగుబంధం ఉంది. ఇక్కడ ఉన్న విద్యార్థులు, ఇక్కడ ఉన్న ప్రొఫెసర్లు వీళ్ళందరినీ కూడా స్వచ్ఛందంగా పాల్గొవాల్సింది కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ఈ సభని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, అట్లాగే డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారు, మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారితో పాటు అనేక మంది పాల్గొంటా ఉన్నారు. అట్లాగే అడ్లూరి లక్ష్మణ్ గారు, ఫౌండేషన్ తరఫున అడ్లూరి లక్ష్మణ్ గారిని, ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ గారిని, వారితో పాటు ముఖ్యంగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని, ప్రొఫెసర్ హరగోపాల్ గారిని, అట్లాగే కాసి ప్రొఫెసర్ కాసిం గారిని, వీళ్ళందరినీ ఇన్వైట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ అల్లం నారాయణ గారిని, గంటా చక్రపాణి గారిని. ఈ సభలో గద్దరన్న రాసిన సిరిమల్లె అనే పుస్తకావిష్కరణ జరగబోతా ఉంది. ఈ సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో సినబోయి కూసున్నా వెందుకమ్మో అనే ఈ పాటని, దాంతోపాటు అనేక సామాజిక అంశాలు పాటలు ఆ పుస్తకంలో ఆవిష్కరించబోతా ఉన్నాము. పుస్తకానికి ముందు మాటగా డాక్ కె శ్రీనివాస్ గారు రాశారు, సీనియర్ పాత్రికేయులు. అట్లాగే పుస్తకం మీద ప్రొఫెసర్ కాసిం గారు మాట్లాడబోతున్నారు. అట్లాగే సామాజిక ప్రజాస్వామ్యం మీద సుదర్ ప్రొఫెసర్ జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారితో పాటు ప్రొఫెసర్ హరగోపాల్ గారు పాల్గొంటా ఉన్నారు. స ఇక్కడ విద్యార్థి నాయకులకు, విద్యార్థులకు, ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులందరికీ కూడా గద్దర్ ఫౌండేషన్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము, సభకి వచ్చి అందరు కూడా మీ మెసేజ్ని ఇవ్వాల్సిందిగా కోరుతూ.